Nizamabad జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తి మృతి చెందడంతో అతని కుటుంబ సభ్యులు రాస్తారోకో చేస్తూ ఉన్నారు. పెద్దపల్లి జిల్లాకు చెందిన ఆలకుంట సంపత్ జగిత్యాల జిల్లాలో శ్రీరామ ఇంటర్నేషనల్ మ్యాన్ పవర్ కన్సల్టెన్సీని నిర్వహించేవాడు. గల్ఫ్లో ఉద్యోగాల పేరుతో సంపత్ తమను మోసం చేశాడని Nizamabad సైబర్ పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. ఈ నెల 4న సంపత్తో పాటు మరో యువకుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. విచారణ పేరిట ఈ నెల 12న సంపత్కు కస్టడీలోని తీసుకొని ప్రశ్నించారు పోలీసులు. అయితే రాత్రి సంపత్ మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు పోలీసులు. విచారణ పేరిట సంపత్ను పోలీసులే కొట్టి చంపారని ఆరోపిస్తూ ఉన్నారు మృతుని కుటుంబ సభ్యులు. Nizamabad జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట రోడ్డుపై బైఠాయించారు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. Nizamabad జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. NTV స్క్రీన్ పై దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తి మృతి చెందడంతో అతని కుటుంబ సభ్యులు రాస్తారోకో చేస్తూ ఉన్నారు. పెద్దపల్లి జిల్లాకు చెందిన ఆలకుంట సంపత్ జగిత్యాల జిల్లాలో శ్రీరామ ఇంటర్నేషనల్ మ్యాన్ పవర్ కన్సల్టెన్సీని నిర్వహించేవాడు. గల్ఫ్లో ఉద్యోగాల పేరుతో సంపత్ తమను మోసం చేశాడని Nizamabad సైబర్ పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. ఈ నెల 4న సంపత్తో పాటు మరో యువకుణ్ణి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. విచారణ పేరిట ఈ నెల 12న సంపత్ను కస్టడీలోకి తీసుకొని ప్రశ్నించారు పోలీసులు. అయితే రాత్రి సంపత్ మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు పోలీసులు.